హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Telugu tech Sai YouTube channel. కూటమి ప్రభుత్వం ఈ ఫిబ్రవరి నెలలో అమలు చేయబోయేటువంటి అన్ని సంక్షేమ పథకాలకు సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఏ ఏ పథకాల ద్వారా ఎవరెవరికి ఎంతెంత లబ్ధి చేకూరుతుంది అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ పథకాల ద్వారా మహిళలకు, రైతులకు తలలోకి అయితే డబ్బులు అయితే జమ చేస్తారు. సో వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. మన ఛానల్లో ఏపీకి సంబంధించిన స్కీమ్స్ అప్డేట్స్ అయితే కనుక పోస్ట్ చేస్తూ ఉంటాను, మీరు అవన్నీ మిస్ కాకుండా అయితే చూడొచ్చు. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఈ ఫిబ్రవరి నెలల్లో వివిధ కొత్త సంక్షేమ పథకాలను అయితే అమలు అయితే చేయబోతోంది. వాటితో పాటు మరికొన్ని పథకాలకు సంబంధించిన అప్డేట్స్ కూడా అయితే వచ్చాయి. అందులో మొదటి పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు రేషన్ కార్డులకు సంబంధించి రేషన్ అప్డేట్ కూడా రావడం అయితే జరిగింది. రేషన్ కార్డులు సో ఆల్రెడీ ఏపీలో కొత్త రేషన్ కార్డులు అయితే అందజేశారనమాట. అంటే మనకేంటంటే ఈ యొక్క ఏటీఎం కార్డు సైజులో ఉండేటువంటి స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఈ కార్డ్స్ ఎవరన్నా ఇంకా తీసుకోకపోతే కనుక గ్రామ వార్డు సచివాలయాల్లో మళ్ళీ మీరు అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. రెండు వందల రూపాయలు అనేది చెల్లించి మీ పూర్తి అడ్రస్ అప్లై చేసుకుంటే తిరిగి కార్డు అనేది మీకు మళ్ళీ మీ అడ్రస్కి పంపిస్తారు. అలాగే ఈకేవైసీ ఎవరన్నా చేసుకోకపోతే రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ చేసుకోకపోయినా కానీ వెంటనే ఈకేవైసీ అయితే చేసుకోండి. లేకపోతే కనుక మిమ్మల్ని రేషన్ కార్డులోంచి తొలగించే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇంతకుముందు ఎప్పుడన్నా మీరు ఈకేవైసీ చేసుకున్నట్లయితే ఇప్పుడు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. రేషన్ డీలర్ వద్ద ఈపోస్ యంత్రంలో వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ అయితే కంప్లీట్ చేయొచ్చు. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా రేషన్లో సో ఈసారి రేషన్లో కొన్ని సరుకుల్ని అయితే పంపిణీ చేస్తున్నారు. సో ఏ ఏ సరుకులు ఇస్తున్నారు అనేది కూడా ఒకసారి చూసుకున్నట్లయితే కనుక రేషన్లో యథావిధిగా ఒక పర్సన్కి ఉచితంగా అయితే కనుక ఐదు కేజీల బియ్యం అనేది అయితే కనుక ఇవ్వడం అయితే జరుగుతుంది. వీటితో పాటు పంచదార అయితే ఇస్తున్నారనమాట. అలాగే ఏంటంటే కనుక సో కొన్ని ప్రాంతాల్లో రాగులు, జొన్నలు కూడా పంపిణీ చేస్తున్నారు. మూడు కేజీల బియ్యం బదులుగా రాగులని, జొన్నల్ని అయితే పంపిణీ చేస్తున్నారు. అంతేకాకుండా పట్టణ ప్రాంతాల్లో అయితే కనుక ముఖ్యంగా ఈసారి రేషన్లో అయితే కనుక గోధుమ పిండిని అయితే పంపిణీ చేస్తున్నారు. అంటే గత నెలలోనే పట్టణ ప్రాంతాల్లో అయితే పంపిణీ చేశారు. సో సబ్సిడీ కింద కేజీ ప్యాకెట్ ఇరవై రూపాయలకి అయితే అందజేశారు. ఈసారి ఈ ఫిబ్రవరి నెల నుంచి ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అయితే కనుక పంపిణీ అయితే చేయనున్నారు. అలాగే కందిపప్పు విషయం చూసుకుంటే చాలా రోజుల నుంచి రేషన్లో కందిపప్పు అయితే ఇవ్వట్లేదు. ఈ ఫిబ్రవరి నెల నుంచి ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే కనుక ఆలోచిస్తోందనమాట. సో ఇచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఏంటంటే వన్ రేషన్ వన్ నేషన్ కింద అయితే కనుక మీరు ఎక్కడైనా కానీ రేషన్ అనేది అయితే కనుక తీసుకోవచ్చు. మీ యొక్క రేషన్ కార్డ్ అనేది చూపించి రేషన్ అనేది అయితే కనుక పొందవచ్చు అనమాట. సో అలా ఈసారి రేషన్లో బియ్యము, కందిపప్పు, పంచదార, రాగులు లేదా జొన్నలు, అలాగే ఈ యొక్క గోధుమ పిండిని అయితే కనుక ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక రెండో అప్డేటు పెన్షన్లకు సంబంధించి అనమాట. ఆల్రెడీ ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీకి సంబంధించి సామాజిక పెన్షన్లలో భాగంగా నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు అయితే అందజేస్తున్నారు. అందులో భాగంగానే ఈ ఫిబ్రవరి నెలలో కూడా అయితే కనుక పెన్షన్లో కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని రావడం జరిగింది. పెన్షన్ పంపిణీ అనేది ఫిబ్రవరి ఒకటో తేదీన అయితే యథావిధిగా అయితే ఇవ్వాల్సి ఉందన్నమాట. ఈసారి ఏంటంటే ఫిబ్రవరి ఒకటిన హాలిడే అనేది రావడం వల్ల, అంటే సండే అనేది రావడం వల్ల, సో ఈసారి కూడా జనవరి ముప్పై ఒకటో తేదీన అంటే ఒక రోజు ముందుగానే పెన్షన్లు ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మనకేంటంటే గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ఈసారి జనవరి ముప్పై ఒకటిని ఫిబ్రవరి నెల పెన్షన్లు పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఎమర్జెన్సీ పెన్షన్లు అయితే శాంక్షన్ చేస్తున్నారు. అంటే జిల్లాకు గరిష్టంగా రెండు వందల మందికి కొత్తగా ఎమర్జెన్సీ పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. అది కూడా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, దివ్యాంగులు, అలాగే క్యాన్సర్ రోగులు ఉంటారు కదా, సో వీళ్ళకైతే గనక రెండు వందల మందికి కొత్తగా పెన్షన్లు అయితే శాంక్షన్ అయితే చేయబోతున్నారు. అలాగే ముఖ్యంగా ఏపీలో పెన్షన్ అర్హత వయసును తగ్గింపు అయితే చేయబోతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అరవై నుంచి యాభై ఏళ్లకు పెన్షన్ అర్హత వయసును తగ్గిస్తామని చెప్పారు కదా, అందులో భాగంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకైతే ఈ పెన్షన్ అర్హత వయసును అయితే కనుక తగ్గింపు అయితే చేయనున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వము అటల్ యోజన పెన్షన్ స్కీమ్ని అయితే కనుక గడువు పెంపు చేసిందనమాట. అంటే మనకు రెండు వేల ముప్పై ముప్పై ఒకటి వరకు అయితే కనుక ఈ స్కీమ్ని అయితే కనుక పొడిగిస్తున్నట్లు చెప్పడం అయితే జరిగింది. ఇందులో భాగంగానే పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాలు వయసు కలిగిన వారు ఈ స్కీమ్లో చేరొచ్చు. మీ వయసును బట్టి నలభై రెండు నుంచి పద్నాలుగు వందల యాభై నాలుగు రూపాయల మధ్యలో ఎంతైనా చెల్లించుకోవచ్చు. అరవై ఏళ్ళు దాటాక మీకు వెయ్యి నుంచి ఐదు వేల రూపాయల పెన్షన్ అయితే కనుక అందజేయడం అయితే జరుగుతుంది. ఇక మూడో అప్డేట్ చూసుకుంటే విద్యుత్ ఛార్జీలకు సంబంధించి అనమాట. సో ఏపీలో కరెంటు బిల్లులు అయితే కనుక అంటే కరెంటు ఛార్జీలు అయితే కనుక తగ్గనున్నాయి. అది కూడా ఈ ఫిబ్రవరి నెల నుంచి అయితే కనుక మనకు అమలు చేసే అవకాశం అయితే ఉంది. సో వివరాల్లోకి వెళ్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి రాష్ట్రంలో విద్యుత్తు యూనిట్ ధర అనేది ఐదు రూపాయల పంతొమ్మిది పైసలు ఉండేది. దాన్ని కూటమి ప్రభుత్వం నాలుగు రూపాయల తొంభై పైసలకి అయితే తగ్గించింది. ఇక వచ్చే మార్చి నాటికి మరొక పది పైసలు కూడా అయితే కనుక తగ్గింపు చేస్తామని అయితే చెప్పారు. అలాగే వచ్చే మూడేళ్లలో రూపాయి పంతొమ్మిది పైసలకు తగ్గించి నాలుగు రూపాయలకే యూనిట్ ధరను అందిస్తామని కూడా అయితే చెప్పారు. ఇక రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ట్రూ అప్ ఛార్జీల భారం నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లను ప్రభుత్వమే భరించే నిర్ణయాన్ని క్యాబినెట్లో ఆమోదం అయితే తెలిపారు. దీనివల్ల ఏంటంటే కనుక ఈ ఫిబ్రవరి నెల నుంచి వచ్చే కరెంటు బిల్లులో ఈ యొక్క ట్రూ అప్ ఛార్జీల అమౌంట్ను ప్రభుత్వం భరిస్తుంది కాబట్టి ఆ డబ్బుల్ని సర్దుబాటు అనేది అయితే చేస్తుందన్నమాట ప్రభుత్వం అనేది. సో మీకు వచ్చే కరెంటు బిల్లులో అది సర్దుబాటు చేసి కరెంటు బిల్లు అనేది మీకు తక్కువగా అయితే వస్తుంది. ఇక మార్చి నుంచి అయితే ఇంకో మరో పది పైసలు కూడా తగ్గింపు చేస్తారు కాబట్టి ఇప్పుడు వచ్చే కరెంటు బిల్లుతో పోలిస్తే ఇంకా మీకు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఇక నాలుగో పథకం చూసుకుంటే ఏపీలోని రైతులకు అయితే కనుక ఒకేసారి రెండు పథకాలను అయితే కనుక విడుదలైతే చేయనున్నారు. అందులో భాగంగానే అన్నదాత సుఖీభవ పథకము, పీఎం కిసాన్ పథకాల ద్వారా అయితే కనుక మొత్తంగా ఆరు వేల రూపాయలు ప్రభుత్వం అయితే కనుక జమ అయితే చేయబోతుంది. ఈ పథకాలు అనేది అయితే కనుక మనకు జనవరిలోనే ప్రారంభించాల్సి ఉండేది, కొన్ని కారణాల వల్ల ఇప్పుడు ఫిబ్రవరిలోకి వాయిదా అయితే పడింది. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేలు అనేది అయితే జమ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు జమ చేస్తుంది. అది కూడా మూడు విడతల్లో జమ చేస్తుంది. మే నెలలో ఏడు వేల రూపాయలు, నవంబర్ నెలలో ఏడు వేల రూపాయలు, ఈ ఫిబ్రవరి నెలలో అయితే కనుక ఆరు వేల రూపాయలు అయితే విడుదల చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తుందో అదే రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఇరవై రెండో విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు అయితే విడుదల అయితే చేయబోతోంది. మొత్తంగా ఈ ఫిబ్రవరి మొదటి వారంలో అలా అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ఒకే రోజు ఆరు వేల రూపాయలు అనేది వారి బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఈ పథకానికి అర్హులై ఉండాలి, ఈకేవైసీ చేసుకుని ఉండాలి, బ్యాంక్ ఆధార్ డీటెయిల్స్ అనేది కరెక్ట్గా ఉన్నట్లయితే డబ్బులు అయితే మీకు జమ అయితే అవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు ఫిబ్రవరి మొదటి వారంలో అలా అయితే కనుక డబ్బులు విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత పథకం చూసుకుంటే ఏపీలో దీపం పథకము. దీపం పథకం కింద సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ చేస్తారు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఉచితంగా ఓ సిలిండర్ని అయితే అందిస్తారు. అంటే మీకు ఏంటంటే మొదట మీరు సిలిండర్ బుక్ చేసుకుని దాని డబ్బులు అనేది అయితే కనుక మీరు పే చేస్తే నలభై ఎనిమిది గంటల లోపు ఆ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయి. అరౌండ్ మనకు ఎనిమిది వందల డెబ్బై రూపాయల వరకు అయితే కనుక ఓ సిలిండర్ డబ్బులు అయితే మనకు ప్రభుత్వం జమ అయితే చేస్తుంది. అది కూడా ఎప్పుడెప్పుడు జమ చేస్తారంటే అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు ఒక సిలిండరు, అలాగే ఏప్రిల్ ఒకటి నుంచి జూలై ముప్పై ఒకటి వరకు ఒక సిలిండరు, అలాగే ఆగస్టు ఒకటి నుంచి నవంబర్ ముప్పై వరకు ఒక సిలిండరు. ఈ టైం పీరియడ్లో అయితే కనుక మీకు సిలిండర్లు మొదటగా బుక్ చేసుకుంటారు కదా, ఆ టైం పీరియడ్లో దానికి సంబంధించి ఒకదాని డబ్బులు అయితే మీకు జమ అయితే అవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైనా ఇంకా ఈ నెలకు సంబంధించి బుక్ చేసుకోకపోతే కనుక ఈ నెల టైం పీరియడ్కి సంబంధించి బుక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే కనుక జమ అయితే అవ్వడం జరుగుతుంది. నలభై ఎనిమిది గంటల లోపు ఆ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. ఈ ఏపీలోని మహిళలకు సంబంధించిన తర్వాత పథకము ఆడబిడ్డ నిధి పథకము. ఈ పథకాన్ని అయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించబోతోంది. అందులో భాగంగానే ప్రతి నెల పదిహేను వందలు అనేది ఆ యొక్క మహిళలకు జమ చేయడం జరుగుతుంది. నెలకు పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు జమ చేస్తారు. పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలు అయితే పథకానికి అర్హులైతే అవడం జరుగుతుంది. బడ్జెట్ కూడా అయితే కేటాయింపు చేశారు. మూడు వేల మూడు వందల నలభై కోట్లు అయితే కేటాయింపు చేయడం జరిగింది. ఈ ఫిబ్రవరి నెలలో ఫిబ్రవరి రెండో వారంలో అలా అయితే కనుక ఆ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలు, గైడ్ లైన్స్ ప్రభుత్వం విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత పథకం చూసుకుంటే ఏపీలో ఉచితంగా స్థలాలను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇల్లు లేని వారికి అయితే కనుక ఉచితంగా స్థలం అయితే కనుక ప్రభుత్వం కేటాయించబోతుంది. ఏపీలో పీఎం ఆవాస్ యోజన అలాగే ఎన్టీఆర్ పథకాన్ని అయితే కనుక ఈ ఫిబ్రవరి నెలలో ప్రారంభించబోతున్నారు. అందులో భాగంగా ఎవరికైతే స్థలం లేదో వారికి ఉచితంగా మూడు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో అయితే కనుక రెండు సెంట్లు పంపిణీ అయితే చేయనున్నారు. అలాగే ఒకవేళ మీకు స్థలం ఉండి ఇండ్లు కట్టుకోవడానికి డబ్బులు లేకపోతే రెండున్నర లక్షల వరకు ప్రభుత్వం సహాయం అయితే అందించుతుంది. అలాగే ఈ డబ్బుల్ని కూడా నాలుగు విడతల్లో జమ చేస్తుంది. మొదట మీరు నిర్మాణం స్టార్ట్ చేసిన తర్వాత విడతల వారీగా అయితే ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేస్తుంది. దీన్ని కూడా అయితే మనకు ఫిబ్రవరిలో అయితే ప్రారంభించబోతున్నారు. ఈ ప్రక్రియ అంతా డిసెంబర్లోనే అయిపోయింది. సో క్షేత్రస్థాయి వెరిఫికేషన్ అయితే కనుక జరుగుతుంది. ఫీల్డ్ వెరిఫికేషన్ ఇవన్నీ అయితే కంప్లీట్ చేసుకొని ఫిబ్రవరి నెల నుంచి అయితే ఈ పథకాన్ని అయితే అమలు అయితే చేయనున్నారు. పీఎం ఆవాస్ యోజన ఎన్టీఆర్ పథకం కింద అయితే కనుక సో దీన్ని అయితే అమలు చేయబోతున్నారు. సో ఫిబ్రవరి మూడో వారంలో అలా అయితే కనుక ఈ పథకాన్ని అయితే ప్రారంభించనున్నారు. ఇక చివరి పథకం చూసుకుంటే ఏపీలో నిరుద్యోగులకు సంబంధించి అనమాట నిరుద్యోగ భృతి అలాగే ఉద్యోగ క్యాలెండర్ అనేది విడుదలైతే చేయబోతున్నారు. సో నిరుద్యోగులకు ప్రతి నెల మూడు వేలు చొప్పున సంవత్సరానికి ముప్పై ఆరు వేలు అయితే జమ చేస్తారు. దానికి సంబంధించిన విధి విధానాలు, గైడ్లైన్స్ అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. అలాగే నిరుద్యోగులకు నిరుద్యోగ క్యాలెండర్ అంటే మనకు ఈ సంవత్సరంలో ఏ ఏ ఉద్యోగాలు ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారు, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చెప్పి ఒక ఉద్యోగ క్యాలెండర్ అయితే విడుదల చేస్తారు. దాన్ని కూడా అయితే ఈ ఫిబ్రవరి నెలలో విడుదలైతే చేయబోతున్నారనమాట.